వినిపించిందా అసలు మాట ఏలు వట్టి వెన్నెలమ్మ. ఒకటైవని మట్టి పాలు పోసి ఎన్నేలమ్మ తెచ్చిందో మార్చని ఒకే మాటను అనేసి పంచుకోవాలని ఆశను ఒకే శ్వాసను తన్నే లుక్కు చూస్తున్నా. ఒకే మాటను అనేసి నీతో చెప్పాలని ఆశను ఒకే శ్వాసని నేను చూడాలని వెలిగింపుగా చూస్తూనే ఉన్నా అంటే నీ ఉంటున్నా. Hello, good afternoon, good morning, welcome to our channel. ఎలా ఉన్నారు? హలో, జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి. సత్యనారాయణ గారు హాయ్, లైక్ మీద డబుల్ ట్యాప్ చేయండి.
లైక్ చేయండి నారాయణ గారు. అక్షయ్ గారు హాయ్. లైక్ మీద డబుల్ ట్యాప్ చేయండి. లేదండి, ఇంకా తినలేదు. మీరు తిన్నారా? అక్షయ్ గారు లైక్ మీద డబుల్ ట్యాప్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం చేస్తున్నారు అందరూ మరి? ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you. ఏం చేస్తున్నారు? తిన్నారా లేదా మరి? అందరికీ హ్యాపీ శివరాత్రి. అంటే నిన్న అయిపోయింది కదా, ఈరోజు నిన్న చెప్పలేదు కదా, అందుకే ఈరోజు చెప్తున్నాను. ఇంకా మరి ఏం చేస్తున్నారు? ఓహో, ఇంత పొద్దున్నే వై ఎందుకు పడుకున్నారు? ఏమొచ్చేసింది రెడ్డి గారు? రెడ్డి రెడ్డి లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్. ఇంత రిక్వెస్ట్గా అడుగుతున్నాను లైక్ చేయండి అని, మీరైతే లైక్ చేయట్లేదబ్బా. జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అస్సలకే. ఏం చేస్తున్నారు మరి? ఏం తిన్నారు మార్నింగ్? నీకోసం నేనే చూస్తున్నా మాటని, ఒకే మాటని, I miss you అని నీతో చెప్పాలని. బాగుందా సాంగ్? బాగుంటే ఒక లైక్ ఇచ్చేయండి. హలో, లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే గిచ్చుదా. ఇంకా మరి చెప్పండి, చూస్తున్నారు, లైక్ చేయమంటే లైక్ చేయట్లేదు, అలాగే చెప్పండి అంటే కూడా ఏం చెప్పట్లేదు. ఎలా అండి మరి? ఏమైంది? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? అభి గారు హాయ్. లైక్ మీద డబుల్ ట్యాప్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడ్డి, ఏమన్నా పోయే కాలం వచ్చిందా? పోయే కాలం వస్తే పో, సరేనా? అభి మధు గారు లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి అబ్బా.
మాటని I miss you అని నీతో చెప్పాలని. ఈ రెడ్డి గారికి పోయే కాలం వచ్చినట్టున్నది, అందుకే అట్లాంటి మెసేజ్ పెడుతుంది చెత్త మొకపోడు. ఇంకా చెప్పండి, ఇంకా ఏంటి విశేషాలు మరి? నేనే అరుస్తున్నాను తప్ప మీరైతే మెసేజ్ చేయట్లేదబ్బా. ఏదో ఒకటి చెప్పండి. ఎలా ఉన్నారు మరి? అందరు బాగున్నారా? తిన్నారా లేదా? తినలేదు మధు గారు, మీరు లైక్ చేయలేదు మధు గారు. ఇంకా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆకుల కూర సీసల కళ్ళు అలవాటైన పనంరా పిల్లోడా నిలుకల్లోడా. అగో లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఎలా అలా. ఇంకా లైక్ మీద డబల్ ట్యాప్ చేయమంటే అసలు లైకే చేయట్లేదు. ఛీ, నేను మీకోసం సాంగే పాడాను అసలు. భజన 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 చేస్తాను రోజు. ఎప్పుడైనా విన్నావా భజన? భలే బాగుంటుంది కదా భజన. ఇంకెవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. రెడ్డి గారు మీకేమైనా పోయి కాలం వచ్చిందా? పోయి చచ్చిపోరి, నా లైవ్లో దాపరిచ్చారు. చెప్తున్నా వింటలేవు నువ్వు, విను. హలో, లైక్ చేయండి అబ్బా ఫస్ట్ అయితే, తర్వాత ఆన్సర్ చెప్తాను. కానీ ముందైతే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది కరీంనగర్. విన్నావా ఎప్పుడైనా కరీంనగర్? చిక్కురు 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 చిక్కురు. అప్పన్న కాదు, కరీంనగర్. కరీంనగర్ అండి, కరీంనగర్. జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా ప్లీజ్. లైక్ చేయండి అని అరుస్తే ఎందుకు లైక్ చేయట్లేదు మీరు అసలు? లైక్ చేయొచ్చు కదా ఒకటి. ఊరికే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ అయితే చేయట్లేదు అబ్బా ఛీ. ఒంటరిగా ఉన్నా. ఇంకా మరి చెప్పండి. నిద్ర వస్తుంది నాకు, మీరేం మాట్లాడతలేదు అసలు.
ఇంకా మరి ఈయనకి పోయే కాలం వచ్చినట్టుంది. సివి రెడ్డి గారు పోయి చచ్చిపోరి, ఓ పీడ పోతుంది నా లైవ్లోకి వెళ్ళి, సరేనా? ఇంకా తొక్క తీసి తోలార పెడతా, ఏమనుకున్నావు? ఓకే ఓకే మధు గారు, ఓకేనండి. చెప్పండి ఇంకా. జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా. లైక్ చేయండి అని అరుస్తున్నాను కానీ ఇలా అయితే లైక్ చేయట్లేదు అబ్బా. ఇంకా మరి చెప్పండి ఇంకేమైనా విశేషాలు? Lal Bahadur good morning. Like మీద డబల్ ట్యాప్ చేయండి. లాల్ బహదూర్ గారు లైక్ చేయండి అబ్బా. నీకు ఎలా కనిపిస్తున్నానో చెప్పు ఒకసారి. జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి. చెప్పాలి మీరే. లాల్ బహదూర్ గారు లైక్ చేసినావా? మరి ఇక్కడ రాలేదు కదా మీరు లైక్ చేస్తే. అప్పటి నుంచి 2 లైక్సే చూపిస్తున్నాయి కదా, మీ లైక్ రాలేదు ఇంకా. మధు గారు మీరే చెప్పండి, మీకు ఎలా కనిపిస్తున్నాను నేను? లైక్ చేయలేదు కానీ లైక్ చేసిన అని చెప్తున్నారు. మరి నాకు 3 నెంబర్ కనిపించట్లేదు కదా, 2 నెంబరే కనిపిస్తుంది ఇక్కడ. మళ్ళీ డబల్ ట్యాప్ ఇవ్వండి ఒకసారి. ఇంకెవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలా కనిపించాను మీకు చెప్పండి.
ఇంకెవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. నిద్రొస్తుంది నాకు. లైవ్ కరీంనగర్ నుంచి. విన్నావా ఎప్పుడైనా కరీంనగర్? కాదా అంకుల్? అంకుల్ని ఏమైనా ప్రాబ్లమా నీకు? చెప్పు. ఈ రెడ్డి గారికి, రెడ్డి గారు మీరు జరగండి ఫస్ట్ పక్కకి. ఇంకా మరి జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి అంటే అసలు లైకే చేయట్లేదు, జాయిన్ అయి వెళ్ళిపోతున్నారు. కానీ చిక్కు తెలుసా? మంచిది. నేను కాదు, నువ్వు చెప్పు. నేనేం చెప్పాలి? నువ్వే చెప్పాలి. సివి రెడ్డికి పోయే రోగం వచ్చినట్టున్నది. ఓ ఓ ఏమండి? ఇంకెవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి అబ్బా, నాకైతే నిద్ర వస్తుంది. ఇంకా ఈ సివి రెడ్డికి పోయే రోగం ఇట్లా వచ్చినట్టున్నది నాకు తెలిసి కదా. జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా. ఇంకా చూసి చూడంగానే నచ్చేసావే రమేష్ గారు, లైక్ చేయండి అబ్బా, లైక్ లైక్. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి రమేష్ గారు.
ఇంకా ఎందుకే అబ్బా! శివభక్తులు లేరా ఈరోజు? శివభక్తులు ఉంటే లైక్ చేయండి. ఇంకా ఏమిటో మీ లొల్లి. నైస్. ఎలా ఐస్ బాగున్నాయా? అజ్జో రమేష్ గారు లైక్ మీ డబల్ ట్యాప్ చేయండి. ఏమైంది? ఏమైంది? What happen? What what what? బాగున్నాయా? Thank you, thank you. Like మీద డబుల్ ట్యాప్ చేసావా లేదా? లైక్ చేయండి. కరీంనగర్ విన్నావా ఎప్పుడైనా? కరీంనగర్ వింటే బహుశా తెలుస్తుంది. Thank you. చూసి చూడంగానే నచ్చేసావే, అడిగి అడగకుండా వచ్చేసావే నా మనసులోకి. లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి అబ్బా. ఈ సాంగ్ మీకే డెడికేట్ చేస్తున్నాను, సరేనా? లైక్ చెయ్యండి. లోకేష్ గారు ఎలా ఉంది song? Thank you, thank you. ఇంకా లోకేష్ గారి గురించి ఒక పాట పాడాలనుకుంటా. చెప్పండి, ఏం పాట పాడాలా? లోకేష్ గారు మీకు ఏం సాంగ్ కావాలో చెప్పండి, పాడతాను. రమేష్ గారి గురించి ఒక మంచి పాట పాడాను. రమేష్ గారు మీరు లైక్ మీద డబల్ ట్యాప్ చేశారా లేదా మరి? లోకేష్ గారి గురించి ఏం పాట పాడాలి చెప్పండి. మంచిది. ఏమైంది లోకేష్ గారు చెప్పట్లేదు ఏం పాట పాడాలని అడిగితే? గుర్తు తెచ్చుకుంటున్నారా ఏం సాంగ్ కోసమని? అవునా, thank you. ఇంకా హలో హలో హలో, నీ తలిచానే నీ గుండెల్లో. హలో హలో, తినలేదు ఇంకా, తినాలి ఇంకా. మీరు తిన్నారా? మీరు తిన్నారా లేదా? హలో, ఇంకా మరి హలో, చేశారా లోకేష్ గారు మీరు లైక్? అంటే అప్పటి నుంచి చేయలేదు కదా. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.